హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో సోరకాయతో సర్వపిండి చేస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో మనమైతే తెలంగాణ స్టైల్ సర్వపిండి చేసినాము. కానీ ఈ వీడియోలో సోరకాయతో సర్వపిండి ఎంతో డిఫరెంట్ కదా. ఇప్పుడు మనం ఎలా ఏంటి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మేమైతే ఇక్కడ శుభ్రంగా సోరకాయని అయితే కడుక్కున్నాము. ఇప్పుడు మేమైతే తురుముకుంటాము. మేమైతే ఇలా సొరకాయని అయితే తురుముకుంటున్నాము. చూడండి, ఇంగోండి. ఇలా తురుముకుంటున్నాము. చూడండి ఇక్కడ. పోయిన వీడియోలో మనమైతే తెలంగాణ స్టైల్ సర్వపిండి చేసాం కదా. ఇప్పుడు మనం సోరకాయతో సర్వపిండి చేస్తున్నాము. ఇది చాలా డిఫరెంట్ రెసిపీ. మేమైతే పల్లీలు 2 నిమిషాలు స్టవ్ మీద అయితే వేపుకున్నాము. చూడండి, ఇలా పొట్టు అయితే తీసుకోవాలి. ఇలా విడివిడిగా పప్పులాగా నలపాలి, గుండులుగా ఉండద్దు. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా చెరగాలి, ఈ పొట్టు అంతా పోవాలి. ఇక్కడ సర్వపిండికి కావాల్సిన పదార్థాలు, మేమైతే ఇక్కడ 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాము. కొత్తిమీర, ఇదైతే పచ్చి శనగపప్పు మేమైతే ఒక అర్ధ గంట అయితే నానబెట్టుకున్నాము, హాఫ్ అన్ అవర్. కలేమాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో అయితే కచ్చపచ్చ దంచుకున్నాము. ఇంకా పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాము. ఇక్కడ మేమైతే 2 స్పూన్లు నువ్వులు అయితే తీసుకున్నాము. ఇందాక మేమైతే వేయించుకున్న పల్లీ పప్పులు, ఇందాక మేమైతే సొరకాయ తురిమినాము, అదైతే ఒక కప్పు అయితే వచ్చింది. ఇప్పుడు ప్లేట్లో వేస్తున్నాము. మేమైతే దీంట్లో పొడి బియ్యపిండి వేస్తున్నాము, 2 కప్పులు. ఇంకో కప్పు కూడా వేస్తున్నాము. ఇంకోండి, దీంట్లోనే జీలకర్ర వేస్తున్నాము కొంచెం, పచ్చి శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో కచ్చా పచ్చ దంచుకున్నాం, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, నువ్వులు, పల్లీపప్పులు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాము.
మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మా టేస్ట్ తగ్గట్టు మేమైతే వేస్తున్నాము. నీళ్ళు వేయకుండా లైట్గా కలుపుకోవాలి. మేమైతే లైట్గా కలుపుకుంటున్నాము వాటర్ వేసుకోకుండా, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి. ఇలా మొత్తం కలుపుకోవాలి.
మందు
మేమైతే కరివేపాకు వేయడం మర్చిపోయాము, కరివేపాకు వేస్తున్నాము. మేము దీంట్లోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాము. చూడండి, ఇలా ఉండాలి. ఫైనల్గా మేమైతే ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకున్నాము. చూడండి చూడండి, ఇక్కడ మేమైతే ముద్దలాగా కలిపి పెట్టుకున్నాము. మేమైతే ఇక్కడ మందం గిన్నె అయితే తీసుకున్నాము. దాంట్లోనే నూనె రాస్తున్నాము చుట్టూ. చూడండి, ఇలా చుట్టూ రాయాలి మొత్తం. మీరు ఎప్పుడైనా మందం గిన్నె తీసుకోండి. ఇలా నూనె చుట్టూ రాయాలి. ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని మేమైతే దీంట్లో వేసి రౌండ్గా చేస్తున్నాము. ఇలా నూనె అప్లై చేసుకుంటూ చేయాలి. ఎంతో సింపుల్ సొరకాయతో సర్వపిండి, తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇలా గిన్నె చుట్టూ పలచగా అనుకోవాలి రౌండ్గా. చూడండి, ఇలా రౌండ్గా హోల్స్ పెట్టుకోవాలి. చూడండి,
వెయ్యాలి.
ఈ హోల్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోనే నూనె వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము. చూడండి, ఇప్పుడు మూత అయితే వేస్తున్నాము. చూడండి, ఇక్కడ మూత అయితే వేస్తున్నాము. 2 నిమిషాలు అయితే కాల్చుకోవాలి సర్వపిండి. చూడండి, ఇందాక మనము స్టవ్ మీద పెట్టుకున్నాం కదా సర్వపిండి, ఈ కలర్ రావాలి. చూడండి ఎలా వేగిందో. వేరే పెంక మీద కూడా మేము ఇలా గుండ్రంగా తట్టినాము ఆల్రెడీ. చూడండి, అది కూడా ఇదే కలర్ రావాలి. సో ఫైనల్గా మన సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఎంతో సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు సోరకాయతో సర్వపిండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching this video.